నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. మరో 2 రోజుల్లో కన్యా రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇదే. అసలు కన్యా రాశి వారికి మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఏమిటి? ఈ రాశి వారి లైఫ్ ఎలా మారబోతుంది? వీరి లైఫ్లో ఎలా సెటిల్ అవ్వబోతున్నారు? ఇలాంటివి ఇంకా చాలా చాలా విషయాలు వివరంగా తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ముందుగా ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉండబోతుందో చూసేద్దామండి. తరువాత వీరికి జీవిత భాగస్వామి వలన జరగబోయేదేమిటో తెలుసుకుందామండి. ఈ రాశి వారి గ్రహస్థితి అంత అనుకూలంగా లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారికి ఉద్యోగాలలో అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శారీరక శ్రమ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కుటుంబంలోనూ ఆరోగ్యంలోనూ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాశివారు కోపంలోనూ ఆవేశంలోనూ ఏ నిర్ణయాలు తీసుకోకూడదని, అలా తీసుకున్న నిర్ణయాలు నష్టాలను కలిగిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. కేతు ప్రభావం వల్ల మాట పట్టింపులు, గొడవలు ఎక్కువగా వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా సామాన్యమైన ఫలితాలనే పొందుతారు. ఈ రాశిలో ఉన్న రైతన్నలకు ఆశించినంత దిగుబడులు రావు. ఆశించిన స్థాయిలో దిగుబడి రాకపోయినా కొంచెం రేటు బాగుండడం వల్ల ధనలాభాన్ని పొందుతారు. కొన్ని గ్రహాల స్థితిగతుల మార్పుల వలన మీ వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పట్టుదలతో ఓర్పుగా ముందుకు సాగితే మీ మీ వ్యాపారాలలో అభివృద్ధిని సాధిస్తారు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారికి ఆర్థిక లావాదేవీలలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాను రాను వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ రంగాల వారికి పదవోన్నతి గోచరిస్తుంది. కానీ పని ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. ఈ సమయంలో మీరు చాలా సులువుగా పూర్తి చేయవలసిన పనులు కొంచెం కష్టతరమే అవుతాయి. ఎందుకంటే మీకు ఎదుటి వారి సహాయ సహకారాలు లోపిస్తాయి. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మడం మానేయండి. ఆర్థిక వ్యవహారాలలో కొంత డల్ అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ సమయంలో ఖర్చులు పెరగడం, గతంలో తీసుకున్న బాకీలు చెల్లించవలసి రావడం వల్ల కొంత ఒత్తిడికి లోనవుతారు. ఖర్చుల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్త వహించాలి. అవసరమా కాదో ఆలోచించుకుని ఖర్చు పెట్టండి. లేదంటే ఆర్థికంగా చాలా సమస్యల్ని ఎదుర్కోవలసి వస్తుంది. విద్యార్థులకు కొంత అనుకూలంగానే ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కాస్త అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. కానీ ఎక్కువగా కష్టపడి పట్టుదలగా ముందుకు సాగాలి. పట్టుదల, కృషితో ఉద్యోగాలలో విజయం సాధిస్తారు. పట్టుదలగా ప్రయత్నిస్తే ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఉద్యోగాలలో ఉన్నవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆఫీస్లో మాత్రం మాటను చాలా అదుపులో ఉంచుకోవాలని జ్యోతిష్య నిపుణులు సలహా చెప్తున్నారు. సంవత్సరంలో ప్రేమ సంబంధిత విషయాలు అనుకూలంగానే ఉంటాయి. కుటుంబ సంబంధిత విషయాలు కూడా మీకు 90% అనుకూలమైన ఫలితాలనే ఇస్తాయి. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా సంతోషంగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కానీ మీ ప్రయత్నంతో వాటిని అధిగమిస్తారు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవి ఈ రాశి గోచార ఫలితాలు. ఈ రాశి వారిలో రీసెంట్గా వివాహం చేసుకున్నవారు అంటే ఈ సంవత్సరంలో వివాహం చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం మరో 2 రోజుల్లో తమ జీవిత భాగస్వామి వల్ల గొప్ప అదృష్టాన్ని పొందబోతున్నారు. అవును, మీరు అదృష్టవంతమైన భార్యని పెళ్లాడడం వల్ల వారి వల్ల మీకు చాలా లక్కు కలిసి రాబోతుంది. మీ లైఫ్ పార్ట్నర్ వల్ల మరో 2 రోజుల్లో ఈ రాశి వారికి మహారాజయోగం పట్టబోతుంది. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ కొట్టబోతున్నారు. మీ లైఫ్ పార్ట్నర్లో ఉన్న అదృష్టం వల్ల మీరు ప్రతి దానిలోనూ విజయం సాధించబోతున్నారు. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టుగా మీ జీవిత భాగస్వామి అదృష్టం వల్ల మీకు పట్టిన దరిద్రాలన్నీ మిమ్మల్ని వదిలి పారిపోతాయి. కొన్ని విషయాలు మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మరో 2 రోజుల నుంచి మీకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఒక విధంగా చెప్పాలి అంటే ఆర్థికంగా చాలా బలపడతారు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీరు లైఫ్లో ఎప్పుడూ చూడలేనంత డబ్బే డబ్బు కింద ఉంటుంది. ఆ డబ్బుని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీ అవసరానికి ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే ఆ లక్ష్మీదేవి మీకు ఎప్పుడూ ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీ పట్టుదల ప్రయత్నం ద్వారా మీ జీవితంలో సానుకూలమైన మార్పులను చూస్తారు. మీ కెరియర్లో మీరు చాలా బాగా నిలదొక్కుంటారు. ఉద్యోగంలో మంచి మార్పులు, వ్యాపారంలో అధిక లాభాలు, ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగవుతాయి. గొప్ప ధనలాభాన్ని పొందుతారు. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్టం కారణంగా మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఎంతో ఆనందంగా సాగుతుంది. పోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాన్ని పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. మీకు అవసరమైన సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి, మీ కుటుంబం నుంచి కూడా అందుతాయి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటినీ అధిగమించి ఈ రాశివారు అన్ని విధాల సౌకర్యాలను పొందుతారు. రానున్న రోజుల్లో ఈ రాశివారు ఇల్లు, వాహనం, స్థలం, పొలం ఏం కొనాలనుకున్నా తప్పకుండా కొని తీరుతారని, విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారని జ్యోతిష్య నిపుణులు నొక్కి వక్కాణిస్తున్నారు. ఈ సమయం ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుందని, ఈ సమయంలో మీకు అనుభవం ఉన్న వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టడం వల్ల అధిక లాభాలను పొందుతారని, ఈ సమయంలో ఈ రాశి వారు పట్టుదలగా ప్రయత్నించే ప్రతి ప్రయత్నంలోనూ విజయం ఉంటుందని చెప్తున్నారు. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీ ఆగిపోయిన డబ్బు ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. ఈ సమయంలో మీరు వినే ఒక మంచి శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. జీవిత భాగస్వామి అదృష్టంతో మీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ మీ వెంటే వస్తుంది. పార్ట్నర్ అదృష్టంతో మీకు అన్ని విధాల ఆదాయ వనరులు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ లాంటి వాటిలో ఎక్కువ లాభాలు ఉంటాయి. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా సరే మీ జీవిత భాగస్వామి అదృష్టం వల్ల విజయం సాధించి ప్రగతిని సాధిస్తారు. ఈ రాశివారు ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకున్న వారు తమ జీవిత భాగస్వామి అదృష్టంతో మీరు కలలో కూడా ఊహించని అద్భుతమైన అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ రాశి వారికి తమ జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయో వివరంగా చూశారు కదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః. నమో శ్రీనివాసాయ నమః.